అందరికీ నమస్కారం, welcome to our channel. నడుముకు బెల్ట్, ఊత కర్రలతో హృతిక్ ఫ్యాన్స్ లో ఆందోళన. ఎన్టీఆర్ వార్ 2 మరింత ఆలస్యమయ్యేలాగే కనిపిస్తుంది. బాలీవుడ్ గ్రీక్ వీరుడు Hrithik Roshan తీవ్రంగా గాయపడ్డాడు. అతని కాలికి తీవ్ర గాయమైంది. ఈ విషయాన్ని హృతిక్ రోషనే సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నాడు. ఇందులో నడుముకు ఒక బెల్ట్ కట్టుకుని వీల్ చైర్ లో ఊతకర్రల సహాయంతో నిల్చున్నాడు. అయితే గతంలో మీలో ఎంతమందికి ఈ క్రషెస్, ఊతకర్రలు అవసరం వచ్చింది? ఈ సందర్భంలో మీ ఫీలింగ్ ఏంటి అని తన అభిమానులను అడిగాడు స్టార్ హీరో. అయితే గాయంతో కలిగిన బాధ నుంచి ప్రస్తుతం తాను కోలుకుంటున్నట్లు హృతిక్ తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో రాసుకొచ్చాడు. అయితే ఈ ఫోటోలను చూసిన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. అసలు హీరోకి ఏమైందంటూ కామెంట్లు పెడుతున్నారు. టైగర్ ష్రాఫ్, వరుణ్ ధావన్ తదితర స్టార్స్ కూడా హృతిక్ మెసేజ్లు చేస్తున్నారు, ఎలా ఉన్నావని. హృతిక్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నారు. ఫోటో చూస్తుంటే హృతిక్ తీవ్రమైన గాయమైనట్లే కనిపిస్తుంది. అయితే ఇందుకు గల కారణాలను మాత్రం ఈ హీరో వెల్లడించలేదు. బహుశా ఫైటర్ సినిమా షూటింగ్ సమయంలో ఏదైనా దెబ్బలు తగిలి ఉండొచ్చని తెలుస్తోంది. ప్రస్తుతం హృతిక్ పరిస్థితిని చూస్తుంటే కొన్ని రోజులైనా అతనికి విశ్రాంతి తప్పదని తెలుస్తుంది. ఇది క్రమంగా వార్ 2 షూటింగ్ పై ప్రతికూల ప్రభావం చూపనుంది. ఇందులో టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా నటిస్తున్నాడు. భారీ బడ్జెట్ తో ఈ మూవీ రూపొందబోతోంది. అయాన్ ముఖర్జీ తెరకెక్కించనున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం తారక్ డేట్స్ కూడా ఇచ్చేశారట. త్వరలోనే షూటింగ్ కూడా ప్రారంభం కాబోతోంది. అయితే ఇందులోనే Hrithik Roshan ఈ విధంగా తీవ్రంగా గాయపడడం ద్వారా వార్ 2 ప్రాజెక్ట్ మరింత ఆలస్యమయ్యేలాగే కనిపిస్తుంది. చూడాలి మరి వార్ 2 మునుముందు ఏ ఏ తేదీల్లో మన ముందుకు వస్తుంది అని.